జగమేలు సూరుని జానకి వరుని సుజ్ఞాన నిధిని సోమ సూర్యాలోచనుని అజ్ఞాన తమమును అణచు భాస్కరుని నగుమోము గలవాణి నామానోహరుని జగమేలు సూరుని జానకి వరుని నిర్మల కారుణి నిఖిలాగహరుని ధర్మాది మోక్షంబు దయచేయు కరుణి నగుమోము గలవాణి నామానోహరుని జగమేలు సూరుని జానకి వరుని హోదాతో పలుమారు పూజించేనే మేనారాధింతు శ్రీ త్యాగరాజ సంగీతుని నగుమోము గలవాణి నామానోహరుని జగమేలు సూరుని జానకి వరుని జానకి వరుని జానకి వరుని. ధన్యవాదాలు.
నా పేరు సాయారాధ్య.
ఓకే.
మా గురువు పేరు భారతి మాము.
ఓకే.
సో మేము పాడిన పాట వరశివ బాలము, చక్కని తల్లి చాంగుబల అండ్ నగుమోము.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫామ్ చేయడం?
మేము 3 సాంగ్స్తో పాడాము.
ఓకే, ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫామ్ చేశారా?
మేము ఓన్లీ రవీంద్ర భారతి ఇంకా బెంగళూరు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాము.
ఓకే, ఈ రోజు ఎలా అనిపించింది రవీంద్ర భారతి అంటే ఒక గొప్ప వేదిక మీద మీరు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసి?
ఈ రోజు నాకు చాలా బాగా అనిపించింది. పెద్ద పెద్ద గురువులతో ఉన్నాను కాబట్టి చాలా బాగా అనిపించింది.
ఓకే, మీకు సంగీతంతో పాటు ఇంకేమేమి వచ్చు, ఏమేమి నేర్చుకున్నారు?
నేను swimming, dancing, badminton and arts ఇంకా చాలా నేర్చుకున్నాను, కరాటే ఇంకా.
ఓకే, ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు?
నేను 6th grade చదువుతున్నాను. నా స్కూల్ పేరు ఎలైట్ ఇంటర్నేషనల్ స్కూల్, మణికొండ.
ఓకే, మీ పేరెంట్స్ గురించి, మీ గురువు గురించి ఒక మాట.
నా గురు నాకు చాలా ఇష్టము. తను నాకు చాలా బాగా నేర్పిస్తుంది సాంగ్స్.
ఓకే.
నాకు ఏదైనా పాట వితిన్ 2 డేస్లో వస్తుంది. తను చాలా బాగా నేర్పిస్తారు.
ఓకే, మీ ఫేవరెట్ సింగర్స్ ఎవరెవరు?
నా ఫేవరెట్ సింగర్స్ వచ్చేసి లైక్ ఇంగ్లీష్ సాంగ్స్ అయితే నేను చాలా బాగా పాడుతాను.
ఓకే.
సో నాకు కేపాప్ మెంబర్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే, మీ ఇంత చిన్న వయసులో ఇంత అద్భుతమైన వాయిస్కి రహస్యం ఏంటి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఎలాంటి ప్రాక్టీస్ చేస్తారు మీరు?
నేను రోజు ప్రాక్టీస్ చేస్తాను. దీని కారణం మొత్తం మా భారతి మ్యామ్ గారు.
ఎస్, ఒక చిన్న ఒక 30 సెకండ్ బైట్ మా ఆడియన్స్ గురించి పాడండి.
ఆ బ్యాగ్ తీయండి. వన్.
ఎస్,
గమ గమ దాప గ ప మారి మా గ సా స గమ గమ దాప గ ప మారి స గ స గ సా నీ సా నీ సా గ రి నీ రి సా గ సా నీ పా ప నీ సా నీ సా గ రి నీ రి సా గ పద పద సా వర శివ బాలం వల్లీలోలం వందే నందం హరిహర మోదం హంసానందం హససముఖం గురుగుహరూపం గుప్తాకారం గోరక్షంతం సురపతిసేనం సుబ్రహ్మణ్యం సురవినుతం వరశివబాలం.
beautiful, thank you, thank you. చప్పట్లు, ఇంత బ్యూటిఫుల్ వాయిస్, చప్పట్లు కొట్టాలి కదా, చప్పట్లు. బ్యూటిఫుల్. మీరు ఎలా అనిపించింది మీరు ఇంత గొప్ప వేదిక మీద అవార్డు తీసుకున్నారు?
ఈరోజు నాకు చాలా బాగా అనిపించింది.
ఓకే, చాలా గొప్ప విషయం. యాజ్ ఎ మదర్ మీకు ఎలా అనిపించింది?
చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి.
ఓకే
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా పాప ఇంత దూరం వచ్చి ఇంత బాగా పాడుతుందని.
okay okay okay
చిన్నప్పటి నుంచి 4.5 ఇయర్స్ నుంచి మా పాపకు అన్నీ నేర్పిస్తున్నాను.
ఓకే,
అబాకస్ గోల్డ్ మెడలిస్ట్, QC maths నేర్చుకుంది, classical dance, Kuchipudi, taekwondo, so అన్నీ ఎవ్రీథింగ్ అన్నిట్లో నేర్చుకుంటుంది.
ఓహో, super, వెరీ గుడ్.
స్టడీలో ఫస్ట్ కానీ ప్రతిదీ అన్నీ నేర్చుకోవడానికి తనకి నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను మా పాపకి.
మరి పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు గీతిష. నేను పాడబోయే పాట శ్రీమన్నారాయణ, బౌలి రాగం ఆది.
ఓకే ఓకే ఓకే. ఎన్ని సాంగ్స్ పాడారు మీరు?
శ్రీ
అదే
ఎన్ని సాంగ్స్ పాడావు ఇక్కడ?
3 సాంగ్స్.
ఎన్ని పాటలు మీరు? ఓకే
ఇంకా రవీంద్ర భారతిలో భద్రాచలంలో
State level, national level.
National level దాంట్లో పార్టిసిపేట్ చేశాను.
ఓకే. ఇప్పటికి మీ ఎన్ని అవార్డ్స్, ఎన్ని మెడల్స్ వచ్చాయి ఇప్పటివరకు మీకు?
ఇప్పుడు దాకా 5 వచ్చాయి.
5 వచ్చాయి. ఈరోజు ఈ రవీంద్ర భారతిలో ఇంత గొప్ప వేదిక మీద మీరు లెజెండరీ చేతి మీకు అవార్డు తీసుకోవడం ఈరోజు మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా బాగా అనిపించింది.
ఓకే, ఎలా అనిపించింది?
నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
మీ పేరెంట్స్ గురించి, వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది మీకు?
వాళ్ళు ప్రతి ప్రోగ్రామ్కి తీసుకెళ్తారు నన్ను.
తీసుకున్నారు. యాజ్ ఎ గురుగా మీకు ఈ మీ స్టూడెంట్స్ విజయాన్ని, సక్సెస్ని చూసి మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా హ్యాపీగా ఉందండి, ఆనందంగా ఉంది.
Yes yes madam.
పిల్లలందరూ బాగా పాడారు.
Okay.
అది తక్కువ టైంలో కొత్త కొత్త స్టూడెంట్స్ అందరూ కూడా బాగా పాడారు.
Yes madam.
పాత వాళ్ళు కూడా ఇంకా బాగా ప్రాక్టీస్ చేయడానికి చాలా ఇది ఉంటుంది.
Okay మేడం, ఇప్పటివరకు మీరు యాజ్ ఎ గురుగా ఎంతమంది శిష్యుల్ని తయారు చేశారు?
ఇప్పుడు దాకా చాలా మందినే చేసాము, ఇంకా చెయ్యాలని కోరుకుంటున్నాం.
ఓకే, All the best. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో ఎంతమంది మీ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
ఈ కార్యక్రమంలో నలుగురు వచ్చారండి.
ఎస్.
వాళ్ళ సంగీతం పాడడానికి నలుగురు వచ్చారు.
ఓకే, మీరు మీ ట్రైనింగ్ ఏ విధంగా ఇస్తుంటారు? ఆఫ్లైనా ఆన్లైనా?
నేను ఆఫ్లైన్ ఇస్తున్నానండి, ఆన్లైన్ కూడా ఉంటుంది. ఆఫ్లైన్ నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు పాడిన వాళ్ళందరూ ఆఫ్లైన్ వాళ్ళే.
ఓకే మేడం, మా దృష్టిలో ఈ ఇద్దరు స్టూడెంట్స్ చాలా లెజెండరీ స్టూడెంట్స్ మేడం. చాలా అద్భుతంగా పర్ఫార్మ్ చేశారు. పాప గారు వాయిస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ముఖ్యంగా వీళ్ళ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
వీళ్ళిద్దరూ, ఆ అమ్మాయి కొత్త అమ్మాయి, జాయిన్ అయ్యి 2 నెలలే అయ్యింది.
ఎస్, మదర్ టంగ్ ఇది కాకుండా తెలుగు నేర్చుకుని మరి.
తెలుగు ఆ అమ్మాయి అసలు మదర్ టంగ్ కానీ బాగా పెర్ఫామ్ చేసింది.
ఎస్
ఈ అమ్మాయి 2 years పాటు ఫస్ట్ ఆన్లైన్ జాయిన్ అయ్యింది, ఇప్పుడు కృతులకు వచ్చింది.
ఎస్ ఎస్.
సో ఇప్పుడు బాగా బాగా పాడుతుంది.
మేడం, వీళ్ళ డెడికేషన్కి కానివ్వండి, వీళ్ళ పేరెంట్స్ కోఆపరేషన్ కానీ ఏం చెప్పాలి?
పేరెంట్స్ కోఆపరేషన్ అసలు చెప్పలేమండి, అసలు మాటల్లో రాంది అది.
Yes yes,
నాకు పేరెంట్స్ కోఆపరేషన్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. అది ఉండడం బట్టి మేము ఇంతవరకు చేయగలుగుతున్నాం.
okay, thank you madam.
Thank you అండి.
పేరు హరిణ్య.
Very good. మీ గురుగారి పేరు, టీచర్ గారి పేరు?
సాహితీ మ్యామ్.
ఓకే, ఇక్కడ ఈ స్టేజ్ మీద మీరు ఏం పర్ఫామ్ చేశారు?
బంగారు హారాలు.
అచ్చా, ఎన్ని పాటల మీద డ్యాన్స్ చేయడం, పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది చెప్పండి?
1.
వన్. ఏ పాట అది?
బంగారు హారాలు.
ఓకే ఓకే
నీరాజనం.
నీరాజన్.
ఓకే. ఏమేమి నేర్చుకున్నారు మీరు డ్యాన్సెస్లో? కూచిపూడి, భరతనాట్యం చెప్పండి.
కూచిపూడి.
Okay, very nice. ఇంకా ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశారు మీరు ఇక్కడ కాకుండా?
ఇక్కడ.
స్కూల్లో, ఫంక్షన్స్లో ఎక్కడైనా చేశారా?
ఇది ఫస్ట్ Performance స్కూల్లో చేసింది.
First. Okay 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 ఓకే.
అఫీషియల్గా బయట ఇది ఫస్ట్ పర్ఫార్మెన్స్. అంటే గజ్జి పూజ అయిన తర్వాత
ఇలా ఎలా అనిపించింది మీకు ఈరోజు రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక మీద మీరు అద్భుతంగా పర్ఫామ్ చేసి అవార్డు తీసుకున్నారు లెజెండరీ స్టేజ్ మీద? ఎలా అనిపించింది మీకు? ఎలా అనిపించింది ఈరోజు?
హ్యాపీ.
ఓకే, మీ గురువు గారి గురించి ఏం చెప్తారు? మీకు ఎలా సపోర్ట్ చేస్తున్నారు, ఎలా ట్రైనింగ్ ఇస్తున్నారు టీచర్ గారు చెప్పండి. టీచర్ గారి గురించి ఏం చెప్తారు?
Very good.
Super. Parents గురించి ఏం చెప్తారు చెప్పండి? వాళ్ళ హెల్ప్ ఎలా ఉంది మీకు చెప్పండి.
Super.
Okay.
పాటు ఆర్ట్స్ అనేది చాలా చాలా important.
Yes yes yes
so parents కూడా అందరూ చక్కగా సహకరిస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు.
yes madam.
And వాళ్ళకి మెయిన్ సపోర్ట్ పేరెంట్స్ అండ్ ఆ తర్వాతే గురువు.
Yes.
So చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ఈరోజు మీ ఎంతమంది స్టూడెంట్స్ ఈ కార్యక్రమంలో
ఇవాళ 7 మెంబర్స్ చేశారండి.
ఓకే. భరత్ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నా?
లలిత గారికి చాలా చాలా thanks చెప్పాలండి. ఎందుకు అనంటే పిల్లలకి మేము ఎంత నేర్పించినా, పేరెంట్స్ ఎంత సహకరించినా వాళ్ళకంటూ ఒక ప్లాట్ఫామ్ కావాలి.
ఓకే ఓకే.
వాళ్ళ ఆర్ట్ అనేది ఎగ్జిబిట్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. అండ్ వాళ్ళకి అదొక ఎంకరేజ్మెంట్ లాగా అనిపిస్తుంది.
ఎస్.
సో ఆ ప్లాట్ఫామ్ మాకు ఈవిడ ప్రొవైడ్ చేసి చక్కగా అందరికీ ఎంకరేజ్ చేస్తూ ఆర్ట్ని ప్రోత్సహిస్తున్నారు. సో అందుకు ఆవిడ చాలా చాలా thanks.
Okay, thank you madam, thank you so much.
Thank you అండి.
హ్యాపీగా ఉంది ఇక్కడ పర్ఫామ్ చేయడము.
Yes
ఎందుకంటే ఇప్పుడు స్టడీసే కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ చాలా important kids.
yes
So other than studies dance కానీ వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది వాళ్ళ ఇంట్రెస్ట్ని మనము ముందే నోటీస్ చేసి దాంట్లో మనం వాళ్ళని ట్రైన్ చేయడము, వాళ్ళ కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట.
yes. ఎస్,
వాళ్ళ ఫ్యూచర్లో కూడా యూజ్ అవుతుంది.
okay, thank
పేరు ఇషిక.
మీ టీచర్ పేరు, మీ గురుగారి పేరు?
నా గురువు గారి పేరు సాయి.
ఓకే, ఏ పాట మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
నీరాజనం.
నీరాజనం. ఎన్ని సాంగ్స్ మీద మీరు డ్యాన్స్ చేశారు? 1 సాంగ్, 2 సాంగ్
నీకు ఎన్ని సాంగ్స్ వచ్చు కూచిపూడిలో?
చెప్పండి.
ఏమేం సాంగ్స్ వచ్చో చెప్పు.
చెప్పచ్చు.
3.
3 సాంగ్స్. అవి ఏవేవి చెప్పండి.
మూషిక వాహన,
Yes,
Neerajanam,
okay
Hayagrivam.
okay okay, happy.
Very good. Happy. ఈరోజు నీకు ఎలా అనిపించింది?
ఓకే, మీ గురుగారి పేరు, ఏ పాట మీద డ్యాన్స్ చేశారు?
నా పేరు అక్షిత.
ఓకే, గట్టిగా. మీ గురుగారి పేరు?
సాహితి.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద పర్ఫార్మెన్స్ చేశారు మీరు? ఏ పాట అది చెప్పండి.
Song name.
మూషిక వాహన.
ఎస్, ఇంకా పాడండి ఒక చిన్న ఒక హాఫ్ మినిట్ పాడండి.
మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే.
బ్యూటిఫుల్. ఏమేమి నేర్చుకున్నారు మీరు డ్యాన్స్తో పాటు? ఇంకేమేమి వచ్చు మీకు వేరే arts?
వేరే drawing.
Drawing, good. Okay, ఏ స్కూల్, ఏ class?
Johnson Grammar School, fifth class.
Okay, ఇక్కడ ఎక్కడి నుంచి రావడం జరిగింది?
Mallapur, Hyderabad.
అచ్చా, ఇప్పటివరకు మీకు ఎన్ని రివార్డ్స్, ఎన్ని అవార్డ్స్, ఎన్ని మెడల్స్ వచ్చాయి స్కూల్లో కానివ్వండి, వేరే స్టేజెస్ మీద?
2.
2 వచ్చాయి. అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది మీరు రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక మీదుగా?
చాలా మంచిగా అనిపించింది.
గుడ్. అచ్చా,
నా పేరు సహస్ర, మా గురుగారి పేరు సారథి.
ఓకే
అండ్ ఇక్కడ పర్ఫామ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే. ఈరోజు ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది? ఎన్ని పాటల మీద డ్యాన్స్ చేశారు?
ఆల్మోస్ట్ అబౌవ్ ఒక 10-15 సాంగ్స్.
10-15 సాంగ్స్. ఓకే, ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫామ్ చేశారా?
లేదు,
ఓకే, ఎన్ని సంవత్సరాలు మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకున్నారు?
2-2.5.
ఓకే, ఏమేమి నేర్చుకున్నారు డ్యాన్స్? ఎలాంటి డ్యాన్సెస్ నేర్చుకున్నారు? కూచిపూడి.
Kuchipudi.
Okay, education ఏం చేస్తున్నారు మీరు? ఓకే, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
Teacher.
Very good. ఇంకా మీ గురుగారి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళ ట్రైనింగ్ కోఆపరేషన్ ఎలా ఉంది?
తను చాలా సపోర్టివ్ ఉంది, చాలా ఫ్రెండ్లీగా అండ్ క్యాజువల్గా నాకు చాలా బాగా అనిపించింది.
ఓకే ఓకే. మీ పేరెంట్స్ హెల్ప్ ఎలా ఉంది మీకు?
పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు నాకు దీనిలో పర్ఫార్మెన్స్లో, డ్యాన్స్,
ఇంకా మీ హాబీస్ డ్యాన్స్తో పాటు ఇంకేమేమి ఉంది?
డాన్సింగ్ అండ్ స్పోర్ట్స్లో బ్యాడ్మింటన్ ఆడతాను.
ఓకే ఓకే. డ్యాన్స్తో పాటు ఇంకా ఏమేమి నేర్చుకున్నారు మీరు వేరే ఆర్ట్స్?
Only dance.
Okay. అయితే ఈరోజు ఎలా అనిపించింది ఓవరాల్గా?
ఈరోజు చాలా బాగా అనిపించింది. కొంచెం నర్వస్ ఉండే, బట్ పర్ఫార్మెన్స్ బాగా వచ్చింది.
ఓకే, thank you sir. మీకు ఎలా అనిపించింది సార్, మీ పాపగారు ఇంత దేవుళ్ళ పండగ నాడు ఒక దేవుడి బొమ్మతో అవార్డు తీసుకున్నారు? Yes sir, yes sir, yes yes sir, yes yes. Okay sir. ఈ అవకాశం ఇచ్చినందుకు భారత్ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళకి. ఓకే, ఈ రంగంలో పాపకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా? Okay, thank you sir, thank you so much.
బాగా అనిపించింది అంకుల్. అంటే ఇది యాక్చువల్లీ ఎగ్జామ్స్ తర్వాత చేస్తున్నాను. సో దీనికోసం అంటే మధ్యలో 10th అనేసి కొన్ని రోజులు వదిలేశాను అనమాట డ్యాన్స్.
ఓకే,
అయితే మళ్ళీ ఇప్పుడు 11th అంటే మధ్యలో హాలిడేస్ వచ్చాయని మళ్ళీ పికప్ చేసుకొని ఈ పర్ఫార్మెన్స్ చేయడం అంటే చాలా మంచిగా అనిపించింది.
ఎన్ని సంవత్సరాలు మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
యాక్చువల్లీ యూకేజీ నుంచి నేర్చుకుంటున్నాను అంకుల్.
ఓహో, సూపర్. ఎన్ని ఇప్పటివరకు యూకే నుంచి ఇప్పటివరకు 10 అబోవ్ ఇయర్స్ ట్రైనింగ్ తీసుకున్నారు. ఎన్ని గురువుస్ దగ్గర శిక్షణ తీసుకున్నారు? వన్ గురువునా, ఇద్దరు గురువులు?
ఇద్దరు.
ఓకే, ఈ గురువు గారి దగ్గర ఎన్ని సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
2 ఇయర్స్ అయింది.
ఓకే, అయితే ఈరోజు రవీంద్ర భారతి అంటే ఒక గొప్ప వేదిక మీద దేవుళ్ళ పండగ నాడు దేవుడి బొమ్మతో మీరు అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉంది అంకుల్. అంటే ఇంకా అంటే కొంచెం కోల్డ్ అవన్నీ కూడా ఉన్నాయి, అయినా కూడా ఇదైతే చెయ్యాలి అనేసి గట్టిగా అనుకోనే చేస్తున్నాను అలాగా.
ఓకే,
అందుకే చాలా మంచిగా అనిపిస్తుంది అంటే అవార్డు అలాగా.
ఎస్. ఇంత అద్భుతంగా మీకు అవకాశం ఇచ్చిన ఈ గురుగారికి కానివ్వండి, మీ పేరెంట్స్కి కానివ్వండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
Thanks. ఇంకైతే చెప్పడానికి కూడా ఏం లేదు అంకుల్. అంటే అందరూ సపోర్ట్ చేయడం వల్లనే చేశాను.
Okay okay,
ma'am, ముఖ్యంగా మ్యామ్ ఎంకరేజ్మెంట్ వల్లనే, Ma'am encouragement వల్లనే చేయగలిగింది ఈరోజు ఈ programme.
super super. Okay
All of sudden అయినా కూడా.
ఓకే. పాపగారి మొత్తం కెరియర్లో ఎన్ని అవార్డ్స్ వచ్చాయి మీకు, ఎన్ని మెడల్స్ వచ్చాయి డ్యాన్స్ రంగంలో కాకుండా ఎడ్యుకేషన్లో కూడా?
నార్మల్గా అయితే అంటే అలాగా కౌంట్ అయితే ఏం లేదు అంకుల్. అంటే నార్మల్గా స్కూల్లో ఇచ్చే సర్టిఫికేట్స్ అవన్నీ అయితే ఉన్నాయి. డాన్స్కి అయితే ఇప్పుడు ఇది ముందు ఒకసారి ఒక అవార్డు అంటే షాల్ అవన్నీ కూడా ఒకసారి ఇచ్చారు.
ఓకే, ఎన్ని స్టేజెస్ మీద మీరు ఇప్పటివరకు పర్ఫామ్ చేసి ఉంటారు?
3, ఇది థర్డ్.
ఓకే, డాన్సెస్లో ఏమేమి నేర్చుకున్నారు మీరు? Kuchipudi, Bharatanatyam.
Only Kuchipudi.
Okay, thank you, thank you so much, thank you so much.
Girija Reddy.
Okay, మీ గురుగారి పేరు, మీ టీచర్ పేరు?
Gangadhar Reddy.
Okay, ఏ పాట మీద డ్యాన్స్ చేశారు మీరు?
Singing
okay, ఎన్ని సాంగ్స్ మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది మీరు?
3.
3. ఏవేవి చెప్పండి?
శ్రీరాముల, సిద్ధబ్రహ్మ, ఇంకా రామచంద్ర.
ఇంకా? సూపర్. అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫామ్ చేశారా మీరు? స్కూల్లో కానివ్వండి, ఫంక్షన్స్ చేశారా? అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది మీకు? మీరు ఇంత గొప్ప వేదిక మీద పర్ఫామ్ చేశారు, అవార్డు తీసుకున్నారు, సర్టిఫికేట్ తీసుకున్నారు, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
ఓకే.
ఫస్ట్ క్లాస్ చదువుతున్నాను, future films.
Okay, very nice. మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దాక ఏమవ్వాలనుకుంటున్నారు? Doctor. Very nice, all the best sir గారికి.
ధన్యవాదాలు చెప్పాలి.
ఓకే.
గంగాధర్ గారు చాలా బాగా నేర్పిస్తున్నారు పాట.
ఓకే.
వాళ్ళ గైడెన్స్లో బాగా పాట నేర్చుకుంటున్నాను.
ఓకే. పాప గారు తన ఒపీనియన్ డాక్టర్ కావాలని చెప్పారు. ఆ లక్షణం, ఆ టాలెంట్ మాకైతే కనిపించింది. మీ సపోర్ట్ కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
తప్పకుండా ఉంటుందండి. తనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది ఎంకరేజ్ చేస్తాను.
ఓకే. ఇప్పటివరకు పాప మీకు ఎన్ని అవార్డ్స్ వచ్చాయి, ఎన్ని అవి మెడల్స్ వచ్చాయి స్కూల్లో కానివ్వండి?
ఒకటి.
ఒకటేనా? హ్యాపీ అనిపించింది మీకు ఈరోజు? ఎలా అనిపించింది? Okay, thank you. Thank you. పేరు?
పేరు
ఎస్.
నా పేరు Shreshta.
Okay.
My dance teacher name is Soumya.
Okay. Okay. ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు? ఏది పాట మీద డాన్స్ చేయడం జరిగింది?
2 dance.
Okay, అవి ఏదేది పాటలు చెప్పండి.
Mahaganapati, Pushpa.
okay. Okay.
మంచిగా అనిపించింది.
ఓకే. ఏ స్కూలు, ఏ క్లాస్ అవుతున్నారు?
Siddhartha Vidyalayam, third class.
Okay. ఇప్పటివరకు మీకు స్కూల్లో కానివ్వండి, వేరే స్టేజ్ మీద ఎన్ని అవార్డ్స్ వచ్చాయి, ఎన్ని మెడల్స్ వచ్చాయి?
2 hours
Okay, super super, very nice. Okay, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది? మీరు స్కూల్ ఎడ్యుకేషన్ అంతా అయిపోయినాక పెద్ద అయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారు?
dance.
Very good.
ఉంది. చాలా ఇక్కడ పర్ఫార్మెన్స్ చేసినందుకు చాలా సంతోషిస్తాను.
Ravindra Bharati లాంటి ఒక గొప్ప వేదిక. ఓకే, ఈరోజు మీ స్టూడెంట్స్ ఇంత ఘన విజయం సాధించారు, పెద్ద రవి.
చెప్పండి సార్. యాక్చువల్లీ ఈరోజు శ్రీరామనవమి కదండి.
Yes yes yes
Sri Rama Navami సందర్భంగా Bharat arts academy వాళ్ళు cultural events ఇక్కడ కండక్ట్ చేశారనమాట.
yes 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 sir.
అందులో మేము మణికొండ నుంచి వచ్చాము.
Yes sir.
మా మ్యూజిక్ అకాడమీ పేరు Madhuraswara music academy.
Yes sir.
So నా స్టూడెంట్స్తో పాటు మేము వచ్చి ఇక్కడ పెర్ఫామ్ చేయడం జరిగింది.
Yes sir.
ఈ శుభదినంలో ఈ మా శ్రీరామనవమి రోజున మా పిల్లలతో ఇక్కడికి వచ్చి పాడడం మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
Okay. Yes yes sir. ఎంతమంది స్టూడెంట్స్ ఈరోజు మీకు?
ఈరోజు మేము అంటే ఇన్స్ట్రుమెంటల్ ఒక గ్రూప్ లాగా, Singing ఒక గ్రూప్ లాగా మేము పెర్ఫామ్ మా స్టూడెంట్స్తో పెర్ఫామ్ చేయించారు.
Yes sir. Yes sir.
So ఇదంతా కూడా భరత్ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు, లలిత మేడం గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నడిచింది.
Yes. Okay.
వాళ్ళ భరత్ ఆర్ట్స్ అకాడమీ కూడా 12వ వార్షికోత్సవం సందర్భంగా వాళ్ళు ఈ కల్చరల్ ఈవెంట్ ప్రారంభం అంటే పెట్టారన్నమాట.
Yes sir. ఓకే సార్, మీ ఇన్స్టిట్యూట్
సో దాంట్లో పార్టిసిపేట్ చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.
ద్వారా ఇప్పటివరకు ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు?
ఇప్పుడు చాలా మంది తయారు చేసామండి, చాలా మంది పర్ఫార్మెన్స్ చేస్తున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీ ఇన్స్టిట్యూట్?
మేము అరౌండ్ ఇప్పుడు ఒక 17 ఇయర్స్గా మ్యూజిక్ ఫీల్డ్లో.
ఓకే, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి? ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తారు? ఆఫ్లైన్ అయినా ఆన్లైన్?
ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉందండి. ఆఫ్లైన్ కూడా ఉంది, ఆన్లైన్ కూడా ఉంది.
ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి సార్?
బ్రాంచెస్ ఏమంటే మొదటి బ్రాంచ్ ఉందండి మణికొండలో.
Okay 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 okay
మణికొండలో మధురస్వర మ్యూజిక్ అకాడమీ అని మన మొదటి బ్రాంచ్ అనమాట.
okay okay.
అదే అండి,
ఇప్పటివరకు మీ ద్వారా ఎంతోమంది శిష్యులు గురువులు కూడా అయ్యారు. వాళ్ళు గిన్నెస్ రికార్డులు కూడా ఎక్కే ఉంటారు ఎంతోమంది. వీళ్ళ ఈ విజయాన్ని, ఈ సక్సెస్ని చూసి మీకు ఎలా అనిపిస్తుంటుంది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కల్చరల్ ఇలాంటివి మరుగున పడుతున్న సందర్భంలో ఇలాంటి ఈవెంట్స్ జరపడం కూడా చాలా ముఖ్యం.
Yes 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 yes
అలాగే పేరెంట్స్ కూడా ఎంతో సహకారంతో పిల్లల్ని ఇలా music, dance అని నేర్పించడం కూడా చాలా సంతోషం.
yes.
So ఇలాంటిది ఇంకా అలాగే కంటిన్యూ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
Super sir, thank. Yes, మీ పేరు, మీ గురుగారి పేరు దగ్గర నిలవండి, చెప్పండి.
వైష్ణవి.
ఎస్,
మైతి.
ఓకే, మీ గురుగారి పేరు?
మైతి.
ఓకే, ఏ పాట మీద డ్యాన్స్ చేయడం జరిగింది?
పలుకు ఇదిగో భద్రాద్రి.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద పర్ఫార్మెన్స్ చేశారు?
1
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు మీకు ఇంత? ఓకే, ఎప్పుడు నుంచి డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
last 7 months.
7 months నుంచి. ఓకే, ఏమేమి నేర్చుకున్నారు డాన్సెస్లో మీరు?
2 3 songs. 2 songs.
Okay okay, ఇంకా ఎక్కడెక్కడ చేశారు పర్ఫార్మెన్స్?
ఇదిగో.
ఇది ఫస్ట్ టైమా? ఓకే, ఎలా అనిపించింది ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు వెంకటేశ్వర స్వామి అవార్డు తీసుకోవడం, సర్టిఫికేట్ తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
It's okay.
A school, A class అవుతున్నారు మీరు?
6.
ఓకే, మీ డ్రీమ్ ఏంది? మీరేం అవ్వాలనుకుంటున్నారు? ఎస్, మీ పేరు, మీ గురుగారి పేరు? మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు దీక్ష.
ఓకే
మా గురువారి పేరు మైథిలి.
ఓకే, ఏం పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది ఇక్కడ మీరు?
ఇదిగో భద్రాద్రి.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద డ్యాన్స్ చేశారు మీరు? ఓకే, అవి ఏవేవి?
పలికే బంగారం వల్ల ఇదిగో భద్రాద్రి.
ఓకే, మీకు ఎలా అనిపించింది ఈరోజు మీ పాపగారు?
చాలా బాగా,
ఓకే, మీ పాపలు రవీంద్ర భారతి అంటే ఒక గొప్ప వేదిక మీద ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసి వెంకటేశ్వర స్వామి అవార్డు అందుకున్నారు.
అవును,
యాజ్ ఏ మదర్గా మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మేడం, आपका नाम, आपके गुरु का नाम?
मेरा नाम त्रिशा पात्रा है। मेरे गुरु का नाम शिवानी वानी।
जी, कौन से गाने पे डांस किया आप?
इदिगो भद्राद्री।
अच्छा, कितने सॉन्ग्स पर परफॉर्मेंस करें आप?
हम एक श्लोकम में, एक सॉन्ग में डांस।
अच्छा, कहाँ से आए आप, कौन से क्लास पढ़ रहे हैं?
मैं भी 8 में हूँ और लाल दरवाज़ा से आया।
जी। अच्छा, क्या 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 सीखे आप डांस में? कुचिपुड़ी, भरतनाट्यम क्या क्या सीखे?
कुचिपुड़ी सीखी, उसमें स्टेप्स वो सब।
ओके, आज इतना बेहतरीन परफॉर्म करके आप अवार्ड लिए, कैसा लगा आपको?
अच्छा।
अच्छा, गुरु को क्या बोलना चाहेंगे आप? आपके गुरु को, आपके गुरु को क्या बोलना चाहेंगे आप?
हमारे गुरु बहुत अच्छे हैं, बहुत अच्छे से सिखाते भी हैं और ज़्यादा लाइक फ्रेंडली रहते हैं हमसे।
जी। ओके ओके, यस, आपका नाम, आपके गुरु का नाम?
मेरा नाम शिवश्री है, गुरु का नाम शिवानी।
ओके, कौन से गाने पे परफॉर्म करें आप?
ఇదిగో భద్రాలు।
अच्छा, कितने सॉन्ग्स पे डांस किया आप?
श्लोकम और एक
अच्छा, क्या क्या सीखे आप डांस में? कौन सा कौन सा डांसेस सीखे आप?
कुचिपुड़ी।
ओके ओके, इस यहाँ ये स्टेज के अलावा और भी कहीं बाहर भी परफॉर्म किया आप?
नहीं, फर्स्ट।
ये फर्स्ट परफॉर्मेंस। आज कैसा लगा आपको? आप बेहतरीन परफॉर्म करें और अवार्ड भी लिया, आज आपको कैसा लगा?
अच्छा।
आपके पेरेंट्स के बारे में क्या बोलना चाहेंगे? उनका सपोर्ट कैसा है आपको? क्या बनना चाहेंगे आप? एजुकेशन कंप्लीट हुए बाद आप बड़े होकर क्या बनना चाहेंगे? Dancer. Good good good. Yes, वैसी रेडी जी, बोलिए, आपका नाम, आपके गुरु का नाम?
श्रुतिश्री और मेरा गुरु का नाम शिवानी है।
You know fast perfect बोल रहे हो। अच्छा, कौन से गाने पे डांस किया आप?
ये देखो
अच्छा, कितने सॉन्ग्स पर डांस किया आप?
दो, एक श्लोकम और एक सॉन्ग।
अच्छा, डांस में क्या क्या सीखे आप?
स्टेप्स और सॉन्ग्स।
अच्छा, कौन सा स्कूल, कौन सी क्लास में पढ़ रहे हैं आप?
India Vidya Niketan high school, 4th class.
अच्छा, डांस के साथ साथ और आपको क्या क्या आता दूसरे arts?
Drawing,
Drawing, good. और
पढ़ाई,
अच्छा, आप बड़े होकर क्या बनना चाहेंगे?
डांस।
डांसर। अच्छा, गुरु के बारे में कुछ बोलिए, वो कैसी ट्रेनिंग दे रहे हैं आपको, कैसा सपोर्ट कर रहे हैं गुरु आपका?
दीदी अच्छे है और फ्रेंडली रहते हैं।
आपके पेरेंट्स?
अच्छा।
आज आपको कैसा लगा इतना बड़ा मंच पे अवार्ड लिया आप?
अच्छा लगा।
Good good. आपको कैसा लगा एज ए मदर, कैसा लगा आपको?
हम लोग यहाँ आए हैं, आज फर्स्ट टाइम प्रोग्राम कर रहे हैं।
जी।
तो अच्छा करे, बच्चा भी अच्छा करे, गुरु भी अच्छा सिखाए।
जी।
और भारत नाट्य।
जी, उनको क्या कहना चाहेंगे आप? भारत आर्ट्स वालों को आप क्या कहना चाहेंगे?
बहुत अच्छा है।
वेरी नाइस सर, आप
काम छोड़ के आया, अच्छा लगा बोल के इसीलिए आया।
और आगे सिखाएंगे बच्चों को, कंटिन्यू करेंगे?
आगे भी सिखाएंगे।
ओके।
और भी आगे जाने का, आगे बढ़ाने का कोशिश करता हूँ।
Okay, thank you.